హాయ్! హలో! Good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, నేను చాలా చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. హాయ్ చెప్పు యోమి చిన్నిలోడు. <laughs> సో, నేను కూడా వీళ్ళతో పాటు పొద్దున్నే తినేస్తున్నాను. నేను కూడా అస్సలు లేట్ చేయట్లేదు ఫుడ్ విషయంలో. పొద్దున్న తింటా, మధ్యాహ్నం తింటా, సాయంత్రం కూడా తినేస్తున్నాను ఈ మధ్య. డైట్ అదంతా వదిలేసాననమాట. పోతే తొక్కలో డైట్‌లే అని చెప్పి వదిలేసా. తిందాం ప్రశాంతంగా అని. గగన్! గగను! హాయ్ చెప్పాలి. మెడ తిరగనే తిరగట్లేదు అసలు. మెడ తిరగట్లే, మెడ తిరగట్లే గగన్‌కి. <laughs> వెళ్దామా స్కూల్‌కి ఇంకా? సో, వీళ్ళిద్దరు స్కూల్‌కి రెడీ అయ్యారు. ఇంకా వెళ్తారు. ఇంకెంత ఒక 10 మినిట్స్‌లో వెళ్ళిపోతారు. 8:15 కల్లా ఇల్లు ఖాళీ అయిపోద్దనమాట. గగన్, యోమిక వెళ్ళిపోతే బ్యాగులు వెళ్ళిపోతాయి, స్కూల్‌కి వెళ్తారు, యూనిఫామ్‌లు వెళ్ళిపోతాయి, పిల్లలు వెళ్ళిపోతారు. సో, పిలక పిలక చూడండి. అమ్మేసింది, బాగా వేసింది యోమికి పిలక. పిలక బాగా కనిపిస్తుంది యోమికి. భలే ఉంది పిలక అసలు ఈరోజు. <laughs> దాని పిలక అది చూసుకొని మురిసిపోతుంది అనమాట. అబ్బా! నా పిలక ఎంత బాగుంది అని. కదా యోమి? <laughs> భలే మురిసిపోయింది. నేను ఎప్పుడన్నా రెడీ చేసినప్పుడు కూడా బాగా మురిసిపోయిద్ది అసలు. తిను తిను తిను, ఆ ఒక్క చపాతి కూడా తిను. యములు, ఆ ఒక్క చపాతి కూడా తిను. తిను. బుజ్జి. మీ. హాయ్ యమ్మి. Hi Yummy. Hi Yummy. Good morning Yomi. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చపాతీ తింటున్నావా? బాగుందా? అబ్బో, రెడీ అయిపోయావే. రెడీ అయిపోయావే బాగా మంచిగా. గగన్, బాగుందా? మమ్మీ, స్కూల్కి వెళ్తున్నావా? స్కూల్ బాగుందా? నచ్చిందా? ఒరే ఒరే ఒరే, ఏందా సౌండ్? సౌండ్ తగ్గి. ఇది నాది. ఇది వచ్చేసి ఎగ్ ఫ్రై, ఇది వచ్చేసి చపాతి. సో ఈరోజు నా బ్రేక్ఫాస్ట్ ఇది, నీ బ్రేక్ఫాస్ట్ అది కదా.
సో, ఇంకిక్కడొచ్చేసి ఇంక నా వర్క్ ఏముంటదంటే, ఈ మధ్య వ్లాగ్స్ కూడా తగ్గాయి కాబట్టి అంటే రెండిటిని మేనేజ్ చేయడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఒక్కదాన్ని వీడియోస్ టేకింగ్ చేసుకోవడం, రెడీ అవ్వడం, ఇంకా వ్లాగ్స్ తీయడం, వీడియోస్ ఇవన్నీ ఎడిటింగ్ చేసుకోవడం, ఇవన్నీ పెట్టడం. ఎవరన్నా మనకి ముందు నుంచి తీస్తుంటే అది బావుంటదండి. సో, నేనొక్కదాన్నే వీడియోస్ చేస్తా ఉంటే అదేంటి అంటే కొంచెం కష్టంగా అనిపిస్తదనమాట. సో, ఆ ఉద్దేశంతోనే చెప్తున్నాను నేను. సో, ఇంక అట్లాగా ఆ రోజు వీడియో షూటింగ్ అయితే ఏం చేయలేదండి.
అంటే vlog
షూటింగ్ అయితే ఏం చేయలేదు. సో, శారీ వేర్ చేయడం, వీడియోస్ తీయడం అంటే నాకు శారీ వేర్ చేయాలి అంటే అసలు నాకు తల ప్రాణం తోక్కొస్తదండి. అంటే రియల్ స్టోరీ చెప్తున్నాను. మీకు చక్కగా నీట్‌గా వేర్ చేసి షేర్ చేస్తాను గానీ, బట్ ఏంది అంటే తల ప్రాణం తోక్కొచ్చేస్తది. అందులో ఎందుకో లైటింగ్ కూడా సరిగ్గా లేదు. నాకేంటంటే లైటింగ్ సరిగ్గా లేదనుకోండి, ఈ వీడియోస్ ఇవన్నీ తీయాలన్నా గానీ అసలెందుకో ఇంట్రెస్ట్ రాదనమాట. ఇక్కడ చూడండి అసలు లైటింగ్ అస్సలు లేదు ఈ వీడియోలో అయితే. లైటింగ్ ఉంటే అసలు డిఫరెంట్ ఉంటదనమాట. నా ఫేస్ కానీ, స్కిన్ టోన్ గానీ మొత్తం అంతా గూడాను. సో, ఇక్కడ లైటింగ్ లేకపోవడం వల్ల ఈ ఫోన్‌లో నాకు చాలా డల్‌గా కనిపిస్తుంది ఎడిటింగ్ చేసేటప్పుడైతే. హెయిర్ స్టైల్ వేసుకోవాలి, మనకి నెక్ సెట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, శారీ నీట్‌గా కట్టుకోవాలి. ఎందుకంటే ఇది శారీ కాబట్టి నీట్‌గా కట్టుకోవాలండి అసలు మామూలుగా కాదు.
సో, నాకైతే అందరు లేడీస్ గురించయితే తెలీదు కానీ, నేను నా గురించి చెప్తానండి వినండి. సో, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్‌గా కట్టుకుంటానండి శారీ. కానీ డ్రెస్‌లో ఉన్న కంఫర్ట్, నైట్ డ్రెస్‌లో ఉన్న కంఫర్ట్ నాకెందుకో చీరలో ఉన్నట్టు అనిపిచ్చదు. అది ఎలాంటి చీరన్నా అవ్వని. నాకెందుకో ఆ చీర కట్టుకుంటే బరువుగా ఉండడం, సో, అలా అనిపిస్తా ఉంటదండి. నేను తీసుకొచ్చే చీరలన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఇప్పుడు నేను కట్టుకున్న చీర అయితే చాలా తక్కువ. జస్ట్ ఓన్లీ 650 రూపీస్ మాత్రమే. సో, అసలకి బరువు గూడా ఉండదనమాట. కానీ ఇలాంటి శారీస్ అయినా గానీ నాకెలా ఉంటది అంటే, అబ్బా! ఎప్పుడెప్పుడు తీసి పక్కన పెట్టాలా అన్నట్టు అనిపిస్తదండి. నా పర్సనల్ ఒపీనియన్ అనమాట శారీస్ గురించి. అమ్మ వాళ్ళు అసలెలా ఉంచుకుంటారో ఏంటో అని అనిపిస్తా ఉంటదండి. రియల్లీ, రియల్లీ నాకైతే. అంత ఎక్కువ సేపు ఉంచుకుంటారు కదండీ అమ్మ వాళ్ళు. అబ్బా! అసలు ఎట్లుంచుకుంటార్రా దేవుడా! ఈ డ్రెస్సులు అలవాటైపోయి ముఖ్యంగా లేడీస్ ఇంట్లో ఉంటే నైటీలు, నైట్ డ్రెస్సులు. బయటికెళ్తే డ్రెసెస్. డ్రెస్సులు అలవాటైపోయి చీరలు చీరలు కానీ చాలామంది డ్రెసెస్ కంటే ఎక్కువగా శారీసే లైక్ చేస్తున్నారు. రియల్లీ చెప్తున్నా, మనకి డ్రెసెస్ కంటే శారీస్ చాలా అందంగా ఉంటాయండి. నేనదే అనుకుంటా ఉంటాను. నేను ఎక్కువగా వేసుకున్న బ్లౌజెస్ రిపీట్ చేస్తా ఉంటానండి. ఆ బ్లౌజెస్ అనేవి బాగా సెట్ అయిపోతా ఉంటాయన్నమాట. కానీ అలా అని చెప్పి ప్రతి శారీ మీద బ్లౌజ్ స్టిచ్చింగ్ చేపిచ్చాలన్నా గానీ అస్సలు అవ్వదు కదండీ. సో, అందుకు నాకు ఏ బ్లౌజ్ సెట్ అయితే ఆ బ్లౌజ్ ఏసేసుకుంటాననమాట. ప్రత్యేకంగా పలానా బ్లౌజ్ ఉండాలి అని కాకుండా.
సో, ఈరోజు నాకైతే శారీ మంచిగా కుదిరిందండి. అలా కుదరటం వల్లే మంచిగా లుక్ వచ్చిందని అయితే అనుకుంటున్నాను నేను. సో, ఇంకొక విషయం ఏంటి అంటే నేను మంత్లీ ఒకసారి అప్పర్ లిప్ మీద ఉన్న హెయిర్ అనేది రిమూవ్ చేయిస్తానండి. వ్యాక్స్ చేపిస్తాను. ఏందంటే చాలామంది నాకు కొంతమంది మెసేజెస్ చేసేవాళ్ళు. అబ్బా! ఎలాగ చేస్తున్నారంటే ఏంటి? అప్పర్ లిప్ ఉన్న హెయిర్ చాలా మాకు టిప్స్ చెప్పండి అవి ఇవి అని చెప్పేవాళ్ళండి. సో, చాలా ఇంతకుముందు నేను కూడా నా వీడియోస్‌లో అప్పర్ లిప్ హెయిర్ అనేది రిమూవ్ అవ్వడానికి టిప్స్ అవన్నీ షేర్ చేశానండి. అది కాక వచ్చేసి నాకే ఉండేదన్నమాట అప్పర్ లిప్ హెయిర్. ఎవరితో ఏదైనా మాట్లాడుతున్నా కానీ సరిగ్గా మాట్లాడలేకపోవడం, అదొక షై ఫీలింగ్ రావడం, చాలా ఇబ్బంది పడ్డానండి. దానివల్ల అయితే నేను నా టీనేజ్ నుండే ఇబ్బంది పడ్డాను. టీనేజ్ అంటే నాకు 10th class ఉంది చూసారా, 10th class నుంచే ఇబ్బంది పడ్డాను అనమాట. రియల్లీ ఒకళ్ళ ఫేస్లో ఒకళ్ళ ఫేస్ పెట్టి మాట్లాడేదాన్ని కాదండి. అమ్మో ఏదన్నా అనుకుంటారేమో, మీసాలు ఉన్నాయి, గడ్డాలు ఉన్నాయి అని చెప్పి చాలా ఇదిగా ఉండేదాన్ని. అంటే దీనికి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, చాలా సొల్యూషన్స్ ఉన్నాయి. బట్ నేను ఆ సొల్యూషన్స్ ఏమి అంటే నా చిన్నప్పుడు ఏంటంటే 13 ఇయర్స్ బ్యాక్ అండి. అప్పుడు ఏమున్నాయండి చెప్పండి? ఏం లేవు. ఆ రెమెడీ అని, ఈ రెమెడీ అని మా అమ్మ వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ, మా బామ్మ, మా నానమ్మ వాళ్ళ అక్క వీళ్ళందరూ ఆ రెమెడీ, ఈ రెమెడీ, అది రాయి, ఇది రాయి, తేనె రాయి పోతాయి, శనగపిండి రాయి, మైదా రాయి, సో ఇవన్నీ చెప్పేవాళ్ళండి. ఎందుకంటే ఈ విషయం ఇప్పుడు షేర్ చేస్తుంది నేను. 1 మంత్ అయింది నేను అప్పర్ లిప్ వ్యాక్స్ అనేది చేపించలేదన్నమాట. సో అందుకు ఫేస్ అనేది బాగాలేదు, నాకు నచ్చలేదండి. బట్ మీకు ఇక్కడైతే అవి కనిపించవు కానీ క్లియర్గా నాకైతే తెలుసు కదా, సో అందుకు షేర్ చేస్తున్నా. ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు, నాకు ఐడియా ఉందండి. అందుకు నేను చెప్తున్నాను అనమాట. నేను రెడీ అవుతూ ఉంటే ఆ లుక్ అనేది నాకు తెలుస్తుంది కదా. రిమూవ్ చేయకపోతే మన ఫేస్ కూడా డల్గా ఉంటుందండి. అవి వన్స్ మనం రిమూవ్ చేసామనుకోండి ఫేస్ కూడా మంచిగా వైట్గా వస్తుంది. సో బిఫోర్ నేనైతే అసలు బాగా ఫాలో అయ్యేదాన్నండి అన్నీ కూడాను. ఇప్పుడు ఒక 2-3 ఇయర్స్ నుంచి ఫేస్కి ఫేస్ ప్యాక్ లేదు, అసలు ఆ ఇంట్రెస్టే పోయిందండి. బిఫోర్ నేను డైలీ కాకపోయినా 2 డేస్కి ఒకసారి మంచిగా ఫాలో అయ్యేదాన్ని. ఈ శారీ ప్రైస్ 650 అండి. మీకు యూనిఫామ్లోనే ఉంటుంది, పింక్ కలరే ఉంటుందండి. చాలా బాగుంటుంది. బ్లౌజు శారీ మొత్తం అంతా సూపర్ ఉంటుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఉంది, వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టేసుకొని కొనుక్కోండి. శారీ మంచిగా ఉంటుందండి. మీ వరలక్ష్మి వ్రతాలకి సూపర్ ఉంటుంది. వీటి రివ్యూస్ కూడా ఉన్నాయి, నాకు ఎవరైనా వాట్సాప్ చేయండి, కావాలంటే రివ్యూస్ అయినా కూడా నేను పెడతానండి. అంత బాగుంటుంది అనమాట. శారీ కూడా మంచిగా సాఫ్ట్గా ఉంది. అంటే ఇంత మంచి చీర మీకు 650కి వస్తుందంటే అది గ్రేట్ అని చెప్తానండి నేను. అంటే నేను ఇంత తక్కువ మార్జిన్తో అమ్ముతున్నాను కాబట్టి మీకు ఆ ప్రైస్కి వస్తుంది. చాలా చాలా బాగుంది. అందులో ఫ్రీ షిప్పింగ్ కదండి, సూపర్ అనమాట. సో ఆ తర్వాత వచ్చేసి ఇది ఒక్క శారీ అండి. ఇదైతే ఇంకా అల్టిమేట్ అనమాట, చెప్పలేము. ఇదైతే 750. ఆ శారీ మీద ఒక 100 రూపీస్ ఎక్స్ట్రా, ఎందుకంటే హెవీగా ఉంది కదండి. ఇవన్నీ కూడా మగ్గం మీద తయారు చేపించిన శారీస్ అండి. మీకు ఎక్కడా కూడాను జరీ కూడా లోపల చాలా మంది గజ్జి గజ్జిగా గుచ్చుకున్నట్టుంటది. సో, దీనికి అసలు అలా ఏం లేదండి. లోపల అసలకి మీకు జరీ అసలకి గజ్జి గజ్జిగా కనిపించదనమాట. చాలా బావుంటది. సో, ఏవైనా తీసుకోవచ్చు. ఈ శారీలో అయితే మీకు కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో 100 రూపీస్ ఆఫర్ కూడా ఉంది. మీరు 2 తీసుకుంటే మీకు 1400కి వస్తాయి. ఒకటి తీసుకుంటే 750. యోమి చూడండి ఎలా కూర్చుందో నా పక్కన. నేను ఎక్కడుంటే అక్కడ ఉంటదండి. నాతో పాటు వీడియోస్ చేస్తా ఉంటది. వీడియోస్‌లో చూపిస్తా ఉంటది. అసలు మామూలుగా కాదు. యోమిక అయితే ఇంకా అల్టిమేట్ అనమాట. యోమి అల్లరి అదంతా ఇంకా మామూలుగా ఉండదు. మనల్ని ఇరగదీస్తదనమాట. నన్ను ముందు ఇరగదీసేస్తారు. ఇద్దరు పిల్లలు కలిపి అల్లరి అల్లరి చేస్తా ఉంటారండి. కానీ నేను ఎక్కడుంటే అక్కడే ఉంటదది. నేను వీడియోస్ చేస్తుంటే నా దగ్గరే ఉంటది. సో, అట్లాగే ఇంకా అప్పర్ లిప్ హెయిర్ గురించి మాట్లాడితే మంత్లీ వన్స్ వ్యాక్స్ చేపిస్తానండి. పెరగడం కూడా చాలా తగ్గిపోయింది. ఇంతకుముందు నేను చాలా వాడానండి. చాలా రకాల ప్రొడక్ట్స్ వాడాను. చాలా రకాల రెమెడీస్ వాడాను. ఏది వాడినా వేస్ట్ అండి. మనం ఒకటి రేజర్ గూడా ఉంటదనమాట. ఆన్‌లైన్‌లో అమెజాన్‌లో దొరుకుతది. అప్పర్ లిప్ హెయిర్ తీసుకునే టూలు దొరుకుతదనమాట. మీరు అదైనా గూడా చక్కగా తెచ్చుకొని యూజ్ చేసుకోవచ్చండి. బావుంటది. కాపోతే నాకెందుకో నేను కూడా రేజర్ వాడానండి. నాకెందుకో మళ్ళీ ఎక్కువగా గ్రో అవుతున్నట్టు అనిపించాయండి. సో, అందుకు నేను వ్యాక్స్‌కెళ్ళిపోయాను. వ్యాక్స్ అయితే మంత్లీ వన్స్ చేపిస్తున్నాను. మంచిగా బావుంటుంది. మన ఐబ్రోస్ ఎలా తీయించుకుంటాం మంత్లీ వన్స్ సేమ్ అది గూడా అంతే. కాపోతే థ్రెడ్‌తో చేపించుకోకండి మీరు అప్పర్ లిప్. వ్యాక్స్ చేపించుకోండి. వ్యాక్స్ చేపించుకుంటే నీట్‌గా ఉంటదండి. మంత్లీ ఒక 400 రూపీస్ అనేవి మనం పక్కన తీసి పెట్టాలి, మన మీసాలు, గడ్డాల కోసం. సో, లేడీస్‌కి అవి ఏంటంటే హార్మోన్ ఇంబాలెన్స్‌డ్ అండి లేడీస్‌కి అలా రావడం. అలా రాకూడదు. కొంతమందికి అసలు ఉండవండి. కానీ కొంచెం వైట్‌గా ఉన్న వాళ్ళకి ఇంకా క్లియర్‌గా కనిపిస్తాయన్నమాట. సో, నా పరిస్థితి కూడా అలానే ఉండేది. చాలా ఇబ్బంది పడేదాన్ని. చాలా షై ఫీల్ అయ్యేదాన్ని. నా మనసులో ఎంత బాధపడేదాన్ని అంటే అంత బాధపడేదాన్ని. నాకు టీనేజ్‌లో ఉన్నప్పుడు పింపుల్స్ కూడా ఉండేవండి. అంటే వైట్‌గా ఉండేదాన్ని కదా! పింపుల్స్ అనేవి రెడ్‌గా అసలకి బ్లడ్‌లాగా కనిపించేవన్నమాట. కనిపించిన వాళ్ళందరూ అడిగేవాళ్ళు. నేను దానికి కూడా చాలా షైగా ఫీల్ అయ్యేదాన్నండి. తర్వాత తర్వాత అవే తగ్గిపోయాయి, నేను తీసుకున్న డైట్‌లో చేంజ్ చేయడం వల్ల. సో, దేనికైనా టైం రావాలండి. టైమొస్తే అన్నీ తగ్గుతాయి. సో, అదన్నమాట మ్యాటర్ అయితే. ఈరోజు మీతో నేను 2 విషయాలైతే షేర్ చేసుకున్నాను. సో, ఇప్పుడు టీనేజ్ వాళ్ళు ఎవరైనా వీడియోస్ చూస్తున్నారనుకోండి, లేకపోతే టీనేజ్ కూతుర్లున్న అమ్మలు చూస్తున్నారనుకోండి, మీరేం ఇబ్బంది పడకండి. పింపుల్స్ వచ్చినా, మీసాలు, గడ్డాలొచ్చినా అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయండి. ఈ రోజుల్లో దేనికి భయపడకండి. దేనికి మదన పడకండి. ప్రశాంతంగా హ్యాపీగా లైఫ్‌ని లీడ్ చేయండి. మంత్లీ వన్స్ బ్యూటీ పార్లర్‌కెళ్ళండి. అన్నీ హ్యాపీగా క్లీన్ చేయించుకోండి. బావుంటది. మీ హెల్త్ మీకు ఇంపార్టెంట్. అలానే మనం కూడా మంచిగా రెడీ అవ్వాలి కదండీ! మన మీద మనం కేర్ తీసుకోవాలి కదా! ఎవరైనా మనల్ని చూసి అబ్బా! వీళ్ళు చూడండి ఎంత నీట్‌గున్నారు, ఎంత బావున్నారేంటి అన్న ఫీలింగ్ అనేది మనకి రావాలనమాట. సో, నేనైతే అలానే అనుకుంటాను. మీరేమనుకుంటారో నాతో షేర్ చేయండి.
తప్పకుండా నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి మీరు ఏమనుకుంటున్నారో మన వీడియో గురించి. సో, ఈ శారీ అయితే అల్టిమేట్ అండి. మంచి బ్రైట్ కలర్ అనమాట. సూపర్ ఉంటది. చూస్తే 2000 రూపీస్ వర్తబుల్ శారీ లాగా ఉంటది. బట్ మనమైతే 750కే సేల్ చేస్తున్నామండి. తీసుకోవాలనుకుంటే వాట్సాప్‌కి స్క్రీన్‌షాట్ పెట్టి కొనుక్కోండి. దీంట్లో కలర్స్ కావాలన్నా మనకి అవైలబుల్ ఉన్నాయి. పళ్ళు చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో. ఇది శ్రావణ మాసంలో అమ్మవారికి కనుక కట్టారంటే అబ్బా! మీ ఇంట్లో అమ్మవారికి మంచి లుక్ వస్తదండి. మంచి అందం వస్తదనమాట. తర్వాత తీసుకొని మీరు కూడా కట్టుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ అయితే. అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి శారీ. ఎవరైనా ఈ శారీని వదిలిపెట్టుకుంటారా? ఎవ్వరు వదిలిపెట్టుకోరు నాకు తెలుసు. దీంట్లో కలర్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. 4 కలర్స్ ఉన్నాయండి. సో, ఇదొచ్చేసి Rama blue and pink combination. తర్వాత వచ్చేసి ఎమురాల పచ్చ అండ్ పింక్ కలర్ కాంబినేషన్. వీటన్నిటికీ పింకే కాంబినేషన్ వచ్చిందండి. ఒకటికి రెడ్ కాంబినేషన్ వచ్చింది. సో, ఇదండి ఇది red combination, green and red combination. So, 2 తీసుకుంటే 1400, ఒకటి తీసుకుంటే 750 అండి. ఫ్రీ షిప్పింగే ఉంది. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ అండి. Take care.